ఉంటాయి అధ్యక్ష, ప్రభుత్వాలు ఉంటాయి ఇటు అటు ఇటు అటు. కానీ నాకు నేను చెప్తున్నా అధ్యక్ష, చూస్తూ చూస్తున్నా మా ముందే కళ్ళ ముందే కూలిపోతున్న వ్యవస్థ. నాకు తెలిసి మేము అందరం వల్లనే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం, కొందరం తప్ప అందరం గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం అధ్యక్ష. కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, అంత ఆనందంగా బతికేవాళ్ళం అధ్యక్ష. ఇప్పుడు గౌరవనీయ శాసనసభ్యుడు అక్బరుద్దీన్ గారు అన్నట్లు ప్రైవేట్ స్కూల్లో లక్షలు లక్షలు, ఇదొక సమస్య. ఇటు బతకలేక మధ్య తరగతుడు ఆ స్కూల్లోకి పోతే ఆని చంపుతున్నారు ఆడ. మాకే వందలాది కాలస్ వస్తాయి అధ్యక్ష. 3 లక్షల అడ్మిషన్ అటు పుట్టంగానే అది ఏమంటారు పీపీఎన్ అదేమంటారు నర్సరీ, దానికి 5 లక్షలు. ఇటు పోతేనేమో ఈ రకంగా, అటు పోతేనేమో ఆ రకంగా. ఇంతకుముందు అధ్యక్ష ఈ ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఈ డాక్టర్లు, ఈ పిహెచ్డీలు అందరు ప్రభుత్వ స్కూళ్ళలో చదివిన వాళ్ళే, మాతృభాషలో చదివిన వాళ్ళే. రోజు రోజుకు దిగజారుస్తున్నాం వ్యవస్థని. ఎట్టెట్ల టెక్నాలజీ పెరుగుతుంది, ఎట్టెట్ల తెలివి పెరుగుతుంది, ఎట్టెట్ల డబ్బు పెరుగుతుంది. కాబట్టి అధ్యక్ష మీ ద్వారా ప్రభుత్వానికి చెప్తాను అధ్యక్ష, అన్నిటికన్నా విలువైనది విద్య. ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టారో 15%, అప్పుడున్న ప్రభుత్వానికి 6% ఉంది, 7% ఉంది, మేము 15% చేస్తామని. అధ్యక్ష విద్యారంగానికి బడ్జెట్ పెంచుకోండి అధ్యక్ష, పెంచి పేదవాళ్ళకు పెట్టండి. ఇంకా రెండోది అధ్యక్ష, దయచేసి ఈ హాస్టళ్ళల్లా ఇట్లనే మురళీ లాంటి అంటే